Hi friends, welcome to Gunapati Kalyani's kitchen. ఈరోజు గోబీ ఫ్రైడ్ రైస్ చూపించబోతున్నాను. దానికి ఒక గ్లాసు రైస్ తీసుకొని వాటర్ పోసి నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ వంపేసుకోవాలి. తర్వాత 2.5 గ్లాసు వాటర్ పోసుకొని దానికి చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ నూనె వేసుకుని కుక్కర్లో పెట్టుకోవాలి. ఈ విధంగా నూనె ఉప్పు వేయడం వల్ల అన్నం పొడి పొడిగా వస్తుంది. తర్వాత 4 విజిల్స్ రానిచ్చుకోవాలి. కాలీఫ్లవర్ను క్లీన్ చేసుకుందాము. ఈ విధంగా ఫ్లవర్ని చిన్న చిన్న, మరీ చిన్నవి కాకుండా మీడియంలో ఈ సైజులో అన్నీ కటింగ్ చేసి పెట్టుకోవాలి. హీట్ వాటర్లో పసుపు ఉప్పు వేసుకొని వాటిలో మనం కటింగ్ చేసుకున్న కాలీఫ్లవర్ పీస్ ఉంచుకోవాలి. ఆ లోపల నూనె వేడి చేసుకుందాము. కాలీఫ్లవర్ను జాలిగంటితో తీసుకోవాలి. దానిలో బియ్యపిండి, ఉప్పు, కారం, ధనియాల పొడి, మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ విధంగా ముక్కలకి బాగా పట్టించేలా కలుపుకోవాలి. వాటర్ వేసి ఈ విధంగా మసాలా మొత్తం కోటింగ్ లాగా వచ్చాక నూనెలో వేసుకొని లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. తర్వాత తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత మిగిలినవి కూడా అలాగే చేసుకుందాం. కుక్కర్లో రైస్ను చల్లార్చుకోవాలి. ఒక పాన్లో నూనె 2 స్పూన్ల నూనె తీసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రోస్ట్ చేసుకుని దానిలో ఆనియన్స్, కట్ చేసిన క్యారెట్ ముక్కలు వేసి రైస్కి తగినంత ఉప్పు, కారం, మసాలా పౌడరు, ధనియాల పొడి వేసి కలుపుకొని దానిలో గోబీ పీసెస్ వేయాలి. తర్వాత చల్లార్చుకున్న రైస్ వేసి మొత్తం రైస్కి పట్టేలా టాస్ చేసుకోవాలి. అన్నం చల్లార్చకపోతే రైస్ మొత్తం దానిలో లెమన్ వాటర్ వేసి కొత్తిమీర గార్లిష్ చేస్తే గోబీ ఫ్రైడ్ రైస్ చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఈ విధంగా సర్వ్ అవుట్ చేసుకుంటే గోబీ రైస్ ఈజీగా ఎటువంటి సాసులు బయట వస్తువులు వాడకుండా హెల్తీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. Thanks for watching.